ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పాపాత్ములు ఎందుకు సంతోషంగా ఉంటారు అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మహాభారతంతో పాటు 18 పురాణాలు రచించిన వ్యాసముని గురించి మీరందరూ వినే ఉంటారు. అయితే భూత, భవిష్యత్తు, వర్తమాన కాలాన్ని తెలుసుకునే దివ్యదృష్టిని కలిగి ఉన్నాడు వ్యాసముని. అంతేకాకుండా వ్యాసముని కీటకాలు, జంతువులు, పక్షుల భాషలను అర్థం చేసుకోగలడు. ఒకప్పుడు వ్యాసముని ఎక్కడికో వెళ్తున్నప్పుడు దారిలో ఒక కీటకం చాలా వేగంగా పరిగెత్తడం గమనించాడు. అప్పుడు వ్యాసముని ఆ కీటకం భాషలో అడిగాడు, ఎందుకు సోదరా, ఎందుకు ఇంత వేగంగా నడుస్తున్నావు? నీకు ఏ విపత్తు రాబోతుంది అని అడిగాడు. అప్పుడు ఆ పురుగు ఇలా చెప్పడం ప్రారంభించింది. ఓ మునీశ్వరా, చాలా పెద్ద ఎద్దుల బండి ఇటువైపు వస్తుంది. ఆ ఎద్దుల బండి నన్ను నలిపివేయకుండా నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఈ విధంగా వేగంగా నడుస్తున్నాను అని చెప్తుంది. మునీశ్వర, ఎవరికి తమ ప్రాణం మీద ఇష్టం ఉండకుండా ఉంటుంది చెప్పండి మీరే అని అంది. ఆ పురుగు మాటలు విన్న వ్యాసముని ఇలా అంటాడు, ఓ సోదరా, నువ్వు ఇప్పటికే వంపు తిరిగిన స్థితిలో పడి ఉన్నావు. మీరు చనిపోవడం మీ అదృష్టం. మనుషులు మరణానికి భయపడితే పర్వాలేదు. ఈ కీటక శరీరాన్ని విడిచిపెట్టడానికి మీరు ఎందుకు భయపడుతున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ మాటలు విన్న ఆ కీటకం ఇలా అంటుంది, ఓ మహర్షి, నేను చావుకు భయపడను. నాకంటే హీనమైన యోనులున్నాయని తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది. నేను చనిపోయి ఆ గర్భాలలోకి వెళ్ళవచ్చు కదా అని అంటుంది. ఆ మాటలు విన్న వ్యాసముని ఇలా అంటాడు, మీరు భయపడొద్దు. నేను నీకు మానవదేహం పుట్టించే వరకు నువ్వు పుట్టబోయే అన్ని జాతుల నుండి నిన్ను విముక్తిని చేస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, వ్యాసముని ఈ విషయాన్ని వివరించిన తరువాత కీటకం తిరిగి రోడ్డుపైకి వచ్చింది. ఎద్దుల బండి చక్రాల కింద పడి నలిగి చనిపోయింది. మరణాంతరం తాబేలు కడుపులో జన్మించింది. ఆ తరువాత కాకి కడుపులో, నక్క కడుపులో కూడా జన్మించింది. ఇలా కొన్ని జాతులలో జన్మించిన తరువాత అది ఎక్కడెక్కడ పెరుగుతుందో అక్కడికి వ్యాసముని వెళ్ళి జరిగిందంతా దానికి గుర్తు చేసి విముక్తిని కలిగిస్తాడు. ఈ విధంగా ఆ జీవి కొన్నిసార్లు కుక్కలాగా, కొన్నిసార్లు జింకలాగా, కొన్నిసార్లు పక్షిగా జన్మించింది. వ్యాస మహర్షి ప్రతిసారి ఆ జీవిని కాపాడుతూనే ఉన్నాడు. అదేవిధంగా చండాలుడుగా, శూద్రుడుగా, క్షత్రియుడుగా, ఆపై బ్రాహ్మణుడుగా జన్మించాడు. అప్పుడు వ్యాసుడు ఆ పిల్లవాడికి మంత్రదీక్షను ఇచ్చి తన శిష్యునిగా చేసుకున్నాడు. ఆ పిల్లవాడికి 4 వేదాల జ్ఞానం వచ్చినప్పుడు ఆ పిల్లవాడిని నందభద్ర సందేహం తీర్చేందుకు పంపాడు.
పాపాత్ములు ఎందుకు సంతోషంగా కనిపిస్తారు అన్న సందేహం నందభద్రకు కలిగింది. ఫ్రెండ్స్, అప్పుడు ఆ బాలుడు నందభద్రుడి సందేహం ఈ విధంగా పరిష్కరించాడు. పాపాత్ములు ఎందుకు సంతోషంగా ఉంటారు? ఫ్రెండ్స్, పూర్వజన్మలో తామసభావంతో దానం చేసిన వారికి ఈ జన్మలో ఆ దాన ఫలం లభిస్తుంది. తామసిక ధోరణితో మతాన్ని ఆచరించడం వల్ల ప్రజలకు మతం పట్ల ఆసక్తి ఉండదు. అలాంటి వ్యక్తులు పాపులైనప్పటికీ సంతోషంగా కనిపిస్తారు. అటువంటి వారు పుణ్యఫలాలను అనుభవించిన తరువాత వారి ప్రతీకార భావాల కారణంగా నరకానికి వెళ్తారు. ఈ విషయంలో కొంచెం కూడా సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో 4 రకాల మనుషులు ఉన్నారు. అందులో మొదటిది, ఈ లోకంలో వారు సుఖంగా జీవిస్తారు, పరలోకంలో కాదు. రెండవది, పరలోకంలో ఆనందంగా జీవిస్తారు, ఈ లోకంలో కాదు. మూడవది, ఇహలోకాల్లోనూ పరలోకంలో కూడా సంతోషంగా జీవించేవారు. నాలుగవది, ఈ లోకంలో ఆనందాన్ని పొంది పరలోకంలో. ఫ్రెండ్స్, పూర్వ పుణ్యం వల్ల ఈ లోకంలో సుఖంగా ఉన్నవారు ఆ ఆనందాన్ని అనుభవించడంలో కొత్త పుణ్యాలను పొందుతారు. వారికి ఆ ఆనందం ఈ ప్రపంచంలో మాత్రమే ఉంటుంది, తదుపరి ప్రపంచంలో కనిపించదు. కొందరికి పూర్వజన్మలో ఉన్న పుణ్యాలు లేకపోయినా తపస్సు చేసి కొత్త పుణ్యాలను పొందుతూ ఉంటారు. మూడవది, తమ పూర్వజన్మలో పుణ్యాల కారణంగా ఈ జన్మలో సంతోషంగా ఉండి ఈ జన్మలో కొత్త పుణ్యాలను పొందే వ్యక్తులు ఉన్నారు. దాని కారణంగా వారు తదుపరి ప్రపంచంలో చాలా సంతోషంగా ఉంటారు. ఈ లోకంలోనూ పరలోకంలో కూడా సంతోషంగా ఉండేవారు చాలా తక్కువ మంది. నాలుగవది, గతంలో ఎటువంటి పుణ్యకార్యాలు చెయ్యని, భవిష్యత్తులో కూడా మంచి పనులు చెయ్యని వ్యక్తులు ఉన్నారు. అందుకే వారు ఏ జన్మలో జన్మించినా కూడా సంతోషంగా ఉండరు. ఈ విధంగా పిల్లవాడు నందభద్రుడు ప్రశ్నకు సమాధానం ఇచ్చాడు. ఫ్రెండ్స్, మరుసటి జన్మలో అదే బిడ్డ సారు మిత్రల కుమారుడు. అతను మహర్షి మైత్రేయ అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.